హలో ఫ్రెండ్స్, నేను Kiranmai. Welcome to my channel Spicing and Crafting. ఇదేమిటో తెలుసా? దీన్ని పంపర పనసకాయ అంటారు. సో, దీన్ని ఏం చేయాలా అని నేను యూట్యూబ్‌లో ఆల్రెడీ ఒకసారి చూసాను. చూసినప్పుడు పచ్చడి చేయొచ్చని ఉంది. అది నాకు ఆల్రెడీ తెలుసు. అండ్ ఇంకొకటి జ్యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటేమో లైక్ స్పైసీ నార్మల్ చట్నీ లాగా కూడా చేసుకోవచ్చు అని ఉంది. సో, నేను పచ్చడి చేద్దామని చెప్పి ట్రై చేసి ఆ రెసిపీని వీడియో తీశాను. సో, ఇది మీకోసం. ఫస్ట్ అయితే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా అవి వేపుకొని మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకొని, తర్వాత తాలింపుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని అది చల్లారేదాకా ఆగాలి. ఈలోపు ఈ పంపర పనసకాయ తొనలు మొత్తం తీసేసి ఆ ముత్యాలు తీసుకున్నాం కదా! వాటిల్లో కారం ఒక 4 స్పూన్స్, ఉప్పు ఒక 4 స్పూన్స్ కలిపేసేసి, అది కొంచెం తియ్యగా, పుల్లగా ఉంటది. సో, దానికోసం పులుపు కోసం మనం కొంచెం లైక్ ఏమంటారు, నిమ్మకాయ రసం పిండేసేసి, అది ఒకసారి టేస్ట్ చూసుకొని, ఆ తర్వాత మనం చేసుకున్న పొడిని అందులో కలిపేసి, మెంతులు, జీలకర్ర పొడి చేసాం కదా! ఆ పొడిని అందులో కలిపేసి, తాలింపు చల్లారాక అది తీసి అందులో కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఒక 2 రోజులు ఊరనిచ్చామనుకోండి, మంచిగా మన పచ్చడి రెడీ అయిపోతుంది. Thank you for watching. Happy cooking.